హలో అంకుల్, మీ పేరు?
నా పేరు రమణ. రమణ.
రమణ. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు రాబోతున్నాయి. వైఎస్ sharmila గారు ఎంట్రీ ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇప్పుడు ఎలా ఉండొచ్చు రాజకీయాలు?
ఏ ఏమంటే దొందు దొందు అనేది ఒకటి సామెత ఉంది కదా. ఇప్పుడు మనకు చిన్న ఉదాహరణ చెప్తా. చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున అంటే రామారావు నాయసత్వం పైన వీళ్ళు వీళ్ళు కూడా నటించటం లేదు కరెక్ట్గా. వీళ్ళిద్దరు అన్నా చెల్లెలు నటించేట్టు జీవం పోస్తున్నారు. అంతా డ్రామా అండి.
అంటే ఇద్దరు ఒకటే అంటారా? లోపల
ఇప్పటికైనా ఒకటి గుర్తుపెట్టుకోండి,
ఒక్కటైనప్పుడు ఆమె తెల ఆంధ్రప్రదేశ్కి ఎందుకు రావాలి jagan? ఇప్పుడు ఆమె ఆంధ్రప్రదేశ్కి రావడం వల్ల jagan గారికే కదా నష్టం జరిగేది.
ఏమీ లేదు,
ఎందుకంటే ఓట్ బ్యాంక్ చీల్తాది కదా.
ఏమీ కాదు. ఆయనకు వచ్చిన అది దాన్ని ఏమంటారు, కౌంటింగ్ జరుగుతుంది. పన్ పదకొండు ముక్కలు పన్నెండు కూడా అదో నాలుగే కదా అయిపోయింది. వస్తాయి మాకు డెబ్బై దాటుతాయి చూడు. కేసీఆర్ కూడా ఒక లైవ్ ఇచ్చారు, పన్నెండున్నర ఒంటి గంటకు బోల్డ్ అయిపోయింది. అట్లా ఎవరి ఆశ పోలు. ఇప్పుడు నటించాలంటే చిరంజీవికి అది ఎంతమంది నిజమేమో కానీ ఇరవై ఆరు ఏదో రేపు అనౌన్స్ చేస్తున్నాడు ఒక పదవి, పదవి కాదు ఒక అవార్డు, విశ్వ పద్మభూషణ్ ఏదో, అది ఎంతమటుకు నిజమో ఏమో. అట్లా నటించే వాళ్ళకి ఇచ్చేసి అది వీళ్ళిద్దరికి ఇవ్వాలి. రాత్రి తిరుపతిలో చెప్పింది మీరు వినలేదు, కావాలంటే రేపు జస్ట్ గెట్ చేసుకున్నాడని రేపు చెప్తా. అయితే నటిస్తున్నారు వాళ్ళంత డ్రామా ఇండియాలో ఎవరు ఉండరు.
ఇప్పుడు కాంగ్రెస్ ఒకప్పుడు కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ రాజశేఖర రెడ్డి గారికి ఉన్న ఓట్ బ్యాంక్ కాంగ్రెస్ అంతా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళింది వైఎస్ఆర్సీపీకి. సో ఇప్పుడు వై ఇప్పుడు sharmila గారు రావడం వల్ల సేమ్ అదే ఓట్ బ్యాంక్ అందులో చీలికలు వచ్చి మళ్ళీ ఈమె కాంగ్రెస్లోకి వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయి? అంటే జగన్మోహన్ రెడ్డి ఎవరికైతే సీట్లు ఇవ్వడో వాళ్ళంతా.
ఒకటి ఓకే ఓకే నువ్వు చెప్పిన దానికి నేను ఆన్సర్ చెప్తా. ఇప్పుడు నలభై మంది ఎమ్మెల్యేలు అటు వెళ్తున్నారు. సీట్ ఇస్తారో ఓడిపోతారో లేదా భవిష్యత్తు కోసం. ఇప్పుడు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఉన్నాడు ఎగ్జామ్ ఇంట్లో కూర్చోలేడు. ఆ ఆ వేరియేషన్ ఎట్లుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. పబ్లిక్లో ఉండి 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 కాబట్టి ఏదో ఒక పార్టీ ఒక గొడుగు కావాలి, వర్షం నుంచి తల తడుచుకుని కింద తడిచినా పర్వాలే, తల తడచకుండా అంటే పరిచయము దగ్గు ఇలాంటి రాకుండా మిగతా బాడీ పెట్టి అలాగే ఏదో ఒక పార్టీ కావాలా ప్రతి రాజకీయ నాయకుడికి కాబట్టి పోతారు. అంత మాత్రాన ఏమీ లేదు. నో అయితే వన్ వన్ అండ్ హాఫ్ లేదంటే టూ పర్సెంట్ అవి జగనీ కాదు, jagan ఇది కాంగ్రెస్ ఓటే. మూడు రోజుల నుంచి మీరు విన్నారో లేదో నేను వింటున్నా, అసలు నేలక కట్ చేస్తామనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేసిందట. కాంగ్రెస్ పార్టీకి మీరు నువ్వు ద్రోహం చేశావు, ఆమె బయటికి పోన్లే, నువ్వు వచ్చావు, నువ్వు పార్టీ పెట్టుకున్నావు. మీ అంతర్గత కలహాలు మనకు అనవసరం. మన సామాన్య మానవులు, మనం కాంగ్రెస్ పార్టీ లేదా రాజకీయ ఫ్యామిలీ అభిమానంతో గెలుస్తాం. నువ్వు వచ్చి పార్టీ పెట్టుకుని ఫస్ట్ కాంగ్రెస్ ఎంపీగా గెలిచినావు, నీకు ఏమి ఇవ్వాలా?
సరే
నువ్వు రాజశేఖర్ సీఎం కాకుండా మీ ఆస్తి ఎంత, ఈ బొత్తు ఎంత, కాంగ్రెస్ పార్టీ చేస్తేనే మీకు వచ్చినాయి, అంతకుముందు లేవు.
సరేనా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చారు, ఆఫ్ కోర్స్ ఇచ్చారు కదా. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు అలాగే pawan kalyan అలాగే వైఎస్ sharmila గారు ముగ్గురు కలిసి ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా కలిసి పొత్తుగా?
ఆ ఛాన్స్ అయితే ఇప్పటికైతే కనపడలేదు. పొత్తు ఇన్ కేస్ ఎప్పుడు ఏం జరుగుతాయో చెప్పలేం. ఒకవేళ పొత్తు వాళ్ళు ఒక్కటే చెప్తున్నారండి, నేను ఢిల్లీలో రాహుల్ గాంధీ చెప్పినప్పుడు చంద్రబాబు నాయుడు మాకు మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా మేము రాష్ట్రానికి చేసిన తప్పులు సవరించుకోవాలా. ఏది స్పెషల్ స్టేటస్, క్యాపిటల్, పోలవరం. ఈ చంద్రబాబు చేసింది ఎక్కువ చేస్తాం, మా ప్రభుత్వం వస్తాయని ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ ఇష్యూనే తీసుకుంటాం, ఆ ఇష్యూనే తీసుకుంటామని చెప్పారు.
స్పెషల్ స్టేటస్ ఇస్తామన్నారు ఫస్ట్.
వాళ్ళు వస్తుందే రాదా తర్వాత, అదైతే క్లారిటీగా ఉన్నారు వాళ్ళు. అయితే ఇన్ కేస్ డైరెక్ట్ చంద్రబాబు నాయుడు ఒకరికి తల వంచేయలేదు, వంగేది లేదు,
ఒకప్పుడు మోదీ గారు గారు తిరుపతిలో సభలో సాక్ష్యం చేశారో వాళ్ళు లేదు, ఇప్పుడు నేను ఇస్తారని గ్యారంటీ ఏంటి?
ఎన్ని చెప్పినా అప్పుడు డివైడ్ అయిపోయింది బాగుండు. ఆ పరిస్థితులు అట్లున్నాయి. ఇప్పుడు ఆ ఈ ఎఫెక్ట్ మొత్తం దేశం మొత్తం మీద పడింది కాంగ్రెస్కు. నా కన్నీళ్ళు నీకు శాపమైంది అట్లా దేశం మొత్తం ఏపీ చేసి, సరే వీడేమైనా సహకరించాడా, వీడు పోయాడు, వీడు పోతూ అందరినీ ఉదయంగా నిన్న కాంగ్రెస్కి చేశాడా చేయలేదా అయితే చేయకపోవడం వల్ల వాళ్ళకు బెనిఫిట్ అయింది. ఒకటైందా, చిన్న ఉదాహరణ చెప్తాడు. ఏడు పార్లమెంట్ నియోజకవర్గాలు నలుగురు బయటకు వచ్చారు ఎంపీ మెదక్ డిస్టిక్లో. ఆ నలుగురు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో అంటే పార్లమెంట్కి కూడా పంపించకుండా చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. అది వాళ్ళ వ్యక్తిగతం, మనకు అవసరం. రేపు చంద్రబాబు నాయుడు ఆచితూచి చేసాం, ఎందుకంటే బీజేపీతో చంద్రబాబు నాయుడు టైప్ అయితే నాకు తెలిసి టూ పర్సెంట్ డ్యామేజ్ అవుతుంది ఈడుకున్నారు. ఇది రెండే రెండు కారణాలు, స్పెషల్ స్టేటస్, అమరావతి, పోలవరం, ఈ మూడే, ఇంక వేరే ఏం అవసరం లే. ఈ రెండు మైనస్ అవుతుంది. అదే లేదా కాంగ్రెస్ చేసినకో పెరగచ్చో తరగచ్చో, లేకపోయినా న్యూట్రల్గా ఉంటాయి. అయితే రై చేసినాడంటే రైట్ అలాగే చేస్తాడు. ఈ పొద్దుడికి వాళ్ళు ఎన్ని ఎత్తులు ఇస్తున్నారు. బీహార్లో ఠాకూర్కు పద్మ అదేమంటారు భారతరత్న కొన్ని సంవత్సరాలే, నలభై సంవత్సరాలే చచ్చిపోయి ఈ పొద్దు ఇచ్చాడు. అంటే ఆ ఆ జిల్లా ఆ జిల్లా ఆ రాష్ట్రంలో జేడిఎస్ను చీల్చేదని. అట్లా మమతా బెనర్జీ, యాదవ్, అఖిలేష్ యాదవ్ వీళ్ళందరికీ వాళ్ళ నాయనకు వీళ్ళందరికీ గురువు అంట అయ్యప్ప. నేనంతా మనకు తెలియదు చర్చ. ఇట్లా రాజకీయాలు ఆ ఆ అవసరాన్ని బట్టి చేసే రాజకీయ నాయకులు అటు ప్రధాని ఉండకూడదు, అలాంటి వ్యక్తులు ప్రధాని ఉండకూడదు, దేశ దౌర్భాగ్యం.
మీ అభిప్రాయంలో అయితే రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఎవరు వస్తారు ముఖ్యమంత్రి ఫైనల్గా? చంద్రబాబు.
మా కూటమి దాని గురించి డిసైడే లేదు. రెండు చెప్తానండి, చంద్రబాబు నాయుడు సీఎం, pawan kalyan అసెంబ్లీకి వెళ్తాడు. ఓకేనా?